ハハハハハ आला गुरुदेव तो और दोस्त को ये बने तुम्हें अमर राम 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 हां संघ से जगा दो पहचान और विचारधारा सियासी धक्का प्रतिक्रिया रखने का ये राम शांत स्थापन हाथ में 900 बड़े महान नेतृत्वकरण कर श्री के संकार्य శ్రీమతి రామానుయ నమ శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం భద్రాచల క్షేత్రంలో నేటి నుంచి వైకుంఠ ఏకాదశి ప్రయత్న చైనత్సవాలు ప్రారంభంగా ఉన్నాయి సదండంగా ముందుగా ఈనాడు పగలపత్తి ఉత్సవాలను ప్రారంభించుకోబోతున్నాము అలాగే ఈనాడు స్వామివారు దశావతార అలంకారాల కొనసాగింపు కూడా నేటి నుంచి మనకి ప్రారంభం కాబోతుంది అందులో మొదటిగా ఈనాడు స్వామివారు మత్స్యావతార రూపంలో దర్శనాన్ని ఉన్నారు మనకి ఆనాడు ఈ పురాణాలు మత్స్యావతారాన్ని ఏ విధంగా స్వామి ధరించాడనేటువంటి దాని గురించి తెలియజేస్తూ పూర్వం బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఉన్నటువంటి వేదాలను సోమకాసుడు అనేటువంటి రాక్షసుడు అపహరించుకుని సముద్రంలో దాగి ఉంటాయట అలా దాగి ఉన్నటువంటి సోమకాసుని శ్రీమన్నారాయణుడు మత్స్య రూపాన్ని ధరించి సంహరించి వేదాలను ఉద్ధరించి జ్ఞాననిధులైనటువంటి వేదాలను బ్రహ్మకి ప్రసాదిస్తే ఆ జ్ఞానం ద్వారానే సృష్టిని ప్రారంభించాడు అని చెప్పేసి మనకి పురాణాలు మత్స్యావతార ప్రాదుర్భావం గురించి తెలియజేస్తున్నాయి అంతేకాకుండా మనకి రెండవ కథ కూడా మనకి పురాణాలలో కనిపిస్తోంది వైవ మత్స్య రూపంలో చిన్న చేపగా లభించినటువంటి స్వామి ఎంతింతయ్యన్నట్లుగా రోజుకు ఒక పరిణామంలో మత్స్య రూపంలో పెరుగుతూ పెరుగుతూ సముద్రంలోకి చేరతాడు అతనికి ఆజ్ఞాపిస్తాడు నేటికి ఏడవ రోజున ఒక పెద్ద నామ వస్తుంది మహర్షిలో ఉన్నటువంటి నామ దానిలో నువ్వు అధిరోహించి సృష్టికి కావాల్సినటువంటి విత్తనాలన్నింటినీ కూడా నువ్వు సిద్ధం చేసుకుని ఉండు అని చెప్పేసి స్వామి తెలియజేస్తాడు అదే విధంగా ఏడు రోజుకి కడలి సుమారుగా ఆకాశం అంతా ఎక్కువ అలల్లో ఉన్నటువంటి కల్లోలమైనటువంటి కడల నుంచి తన కొమ్ముకి ఈ నావని కడతారు ఆ కట్టినటువంటి నావని సంరక్షించి మళ్ళా సృష్టి ప్రారంభానికి ఉపయోగిస్తాడు మత్స్యావతారాన్ని ధరించి మనకి స్వామి ఆ విధంగా ఈ రెండు కథలు కూడా మత్స్యావతారానికి సంబంధించి మనకి పురాణాలలో మనకి లభిస్తూ ఉన్నాయి అటువంటి మత్స్య రూపంలో ఉన్నటువంటి స్వామి వారిని మనం దర్శించటం వల్ల పూజించటం వల్ల జ్ఞానం మనకి గొప్పగా ఏర్పడుతుందని అంతేకాకుండా మత్స్య సంబంధమైనటువంటి యంత్రాలను ఇంట్లో ఉంచుకోవటం వల్ల వాస్తు సంబంధమైనటువంటి దోషాలు కూడా కురిగిపోతాయని మనకి వాస్తు శాస్త్రం తెలియజేస్తోంది అటు దివ్యమైనటువంటి మత్స్య రూపంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించి విశేషమైనటువంటి ఫలితాలను పొందవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్